Hi, నమస్తే, this is Pavani. Welcome to Manonetram. తెలివితేటల్ని సక్రమంగా ఉపయోగించకపోతే ఎంత మేధావైనా వెనకపట్టం ఖాయం. ఏ డిగ్రీలు లేనివారు సైతం ప్రస్తుతం ఆత్మస్థైర్యంతో చిన్నగా వ్యాపారాలు ప్రారంభించి కోటీశ్వరుల స్థాయికి ఎదుగుతున్నారు. ప్రసిద్ధి విశ్వవిద్యాలయాల్లో పెద్ద పెద్ద డిగ్రీలు చదివిన వారందరూ అలాంటి వారి దగ్గర మేనేజర్లుగా పనిచేస్తున్నారు. ఉన్నత స్థాయికి ఎదగాలనే పట్టుదల, పది మందికి ఉపాధి కల్పించగలనే ఆత్మస్థైర్యం, పనిలో నిబద్ధత, స్పష్టమైన ప్రణాళిక, దాన్ని వేగంగా అమలుపరిచే తీరు విజయానికి బాటలు వేస్తాయి. ఒడిదుడుకులను తట్టుకొని ధైర్యంగా ముందడుగు వేసేవారినే విజయాలు వర్తిస్తాయి. మన సక్సెస్ వెనుక, ఫెయిల్యూర్ వెనుక మన mindset కీలక పాత్ర పోషిస్తుంది. అసలు mindset ఎలా ఉంటుంది, mindset ఎందుకు మారుతుందో వివరించడానికి ప్రముఖ psychologist harini issac Y K T V స్టూడియోకి వచ్చారు. మ్యామ్తో మాట్లాడి మరిన్ని విషయాలు mindset గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, అసలు mindset అంటే ఏంటి?
mindset అంటే the way you think. మనం మన గురించి, ఇతరుల గురించి, మన జీవితం గురించి ఏం ఆలోచిస్తామో దానినే mindset అని అంటాం. Mindset is a set of our beliefs, our assumptions and our attitudes. అంటే మన నమ్మకాలు, మన వైఖరి, యాటిట్యూడ్ ఆ కలగలపడం వలన కలిగే ఆలోచన విధానాన్ని మనం mindset అంటాం. ఈ మైండ్ సెట్స్ గురించి తెలుసుకోవడం చాలా చాలా అవసరం. మనకేం mindset కలిగి ఉన్నామనే అవగాహనని పెంపొందించుకోవడం కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ మైండ్ సెట్స్ మన ఆలోచనలపై, మన ఫీలింగ్స్పై, మన బిహేవియర్పై చాలా ప్రభావం చూపిస్తాయి. సింపుల్గా చెప్పాలి అంటే mindset is a mental framework. అంటే మనం ప్రపంచాన్ని చూసే మానసిక కళ్ళజోడు లాంటిది. మన కళ్ళజోడు ఒకవేళ ఎర్ర రంగులో ఉంటే మనకు కనిపించే ప్రపంచం ఎర్రగా ఉంటుంది. మీ కళ్ళజోడు బ్లూ రంగులో ఉంటే మీకు కనిపించే ప్రపంచం బ్లూగా ఉంటుంది. అంటే ఈ mindset అనేది ఆలోచన వైఖరి అని కూడా చెప్పచ్చు.
ఓకే,
మన mindset, మన ఆలోచన వైఖరి పాజిటివ్గా ఉంటే మనం చూసే ప్రపంచం, మన జీవితం పాజిటివ్గా కనిపిస్తుంది. అదే mindset కనుక నెగిటివ్గా ఉంటే నెగిటివ్గానే ఉంటుంది.
నెగిటివ్గానే ఉంటుంది.
జీవితం కష్టంగా, భారంగా అనిపిస్తుంది.
అసలు ఈ mindset ఎలా ఏర్పడుతుంది మ్యామ్? అది ఎన్ని రకాలు ఉంటుంది?
Very good question. Mindset ఎలా ఏర్పడుతుంది అంటే అది మన లైఫ్ ఎక్స్పీరియన్సెస్, మన జీవిత అనుభవాలు, తర్వాత మన కల్చర్, ఫ్యామిలీ, లెర్నింగ్ అనేది ఈ మైండ్ సెట్ని ఏర్పడడానికి కారకాలుగా చెప్పుకోవచ్చు. మనం ఎక్కడ పెరుగుతున్నాం, ఏ వాతావరణంలో పెరుగుతున్నాం అనే దాన్ని బట్టి మన mindset ఏర్పడుతుంది. ఈ mindset పలు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. గ్రోత్ mindset అంటాం, ఫిక్స్డ్ mindset అంటాం, కోఆపరేటివ్ mindset అంటాం, కొలాబరేటివ్ mindset అంటాం, ఫియర్ బేస్డ్ mindset అని కూడా అంటాం. అయితే ఈ అన్నిట్లో కల్లా ముఖ్యమైనది positive mindset and negative mindset గురించి మనం తెలుసుకోవాలి. అందులోనూ మనం చూసుకోవాల్సింది ఏంటంటే అబండెంట్ mindset అంటే సమృద్ధి గల ఆలోచన శైలి.
అసలు ఈ అబండెంట్ mindset అంటే ఏంటి మ్యామ్?
ఈ అబండెంట్ mindset అనేది positive mindset. So abundant mindset ఒకటి ఉంటుంది, స్కార్సిటీ mindset ఒకటి ఉంటుంది. స్కార్సిటీ mindset అంటే కొరత ఆలోచన శైలి, అది నెగటివ్ mindset. మనం అబండెంట్ mindset ఏంటి అని చూసుకుంటే, అబండెంట్ mindset అనేది ప్రపంచంలో ఉన్న ఈ సక్సెస్, రిసోర్సెస్, తర్వాత మనకి ఆపర్చునిటీస్, అవకాశాలు సమృద్ధిగా ఉన్నాయి, అందరికీ మనందరికీ సరిపడా ఉన్నాయి అని నమ్మే ఒక నమ్మకం, ఆలోచన విధానం. ఈ అబండెంట్ mindset లో మన దగ్గర లేని దానికన్నా మన దగ్గర ఉన్న వాటిపై ఎక్కువగా ఫోకస్ చేస్తారు. అంటే మన దగ్గర లేని వాటి గురించి పదే పదే ఆలోచించి నిరుత్సాహపడటం కన్నా మన దగ్గర ఉన్న వాటి మీద దృష్టి పెట్టి ఎలా అభివృద్ధి పొందాలి, ఎలా జీవితంలో పైకి రావాలి, ఎలా మనం ఎదగాలి అనే దాని మీద దృష్టి పెడతారు. అంటే ఈ అబండెంట్ mindset ఉన్నవాళ్ళు అవకాశాలు చాలా వస్తాయి, అవకాశాలు చాలా ఉన్నాయి అని నమ్ముతారు. అంతేకాని ఇతరుల జయాన్ని నా జయం ఆపేస్తుంది అని నమ్మరు. దాన్నే మనం అబండెంట్ mindset అని అంటాం.
స్కేర్సిటీ mindset అంటే ఏంటి?
స్కార్సిటీ mindset అంటే ఈ ప్రపంచంలో ఉన్న రిసోర్సెస్ కానీ ఆపర్చునిటీస్ కానీ చాలా తక్కువ ఉన్నాయి, చాలా లిమిటెడ్గా ఉన్నాయని నమ్మడం. ఇతరులకు గనక అవకాశం వస్తే ఇంకా అవకాశం నాకు రాదు, లేదా ఇతరులకి సక్సెస్ వచ్చేస్తే ఆ సక్సెస్ ఇంకా నాకు రాదు అని నమ్మడం. అక్కడ ఎలా ఉంటుందంటే అవకాశాలు చాలా లిమిటెడ్గా ఉంటాయి. తర్వాత మనకు వచ్చేసి ఈ ఆపర్చునిటీస్ అనేవి మనం అందిపుచ్చుకోకపోతే త్వరగా చేజారిపోయి ఎదుటి వాళ్ళు లాగేసుకుంటారనే భయం ఎక్కువగా ఉంటుంది. ఈ భయం అనేది కాంపిటేటివ్నెస్కి, జలసీకి దారితీస్తుంది. అంతేకాకుండా నేను కోల్పోతానేమో అని ఆందోళన, నేను వెనుకబడిపోతున్నానేమో, నేను ఎందుకు పనికిరానేమో అని భయపడుతూ ఉంటారు.
వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
సో వీటి లక్షణాలు, ఈ స్కార్సిటీ mindset యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, ప్రాబ్లం గురించి ఎక్కువగా ఫోకస్ చేయడం, ప్రాబ్లమ్నే ఆలోచించడం. సరే నాకు ఈ ప్రాబ్లం ఉంది, దీనికి సొల్యూషన్ ఏంటి అని ఆలోచించకుండా పదే పదే ప్రాబ్లమ్ని గురించే ఆలోచించుకోవడం, ఉన్న ఆపర్చునిటీస్ని మిస్ చేసుకోవడం, ఉన్న ఆపర్చునిటీస్ చూడలేకపోవడం, అవకాశాల్ని అందిపుచ్చుకోలేకపోవడం. తర్వాత ఇతరులతో అతిగా కంపేర్ చేయడం, అన్ని విషయాల్లో ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల సక్సెస్ని ఎంజాయ్ చేయలేకపోవడం. ఎవరైనా బాగుంటే, ఎవరైనా ఎదుగుతుంటే, ఎవరైనా మంచిగా ఉన్నా సరే, లేదు ఎవరినైనా ఎవరైనా అభినందించినా అభిమానించినా ఓర్వలేకపోవడం.
నాకు లేదు, నాకు సరిపోదు, నాకున్నది నేను ఎవరికీ ఇవ్వలేను అని ఇతరులతో ఏది పంచుకోలేకపోవడం. అంతేకాకుండా ముఖ్యంగా ఫ్యూచర్ పట్ల చాలా భయం కలిగి ఉండడం. ఎలా అంటే నేను ఓడిపోతానేమో, నేను పడిపోతానేమో, ఎస్పెషల్లీ ఫెయిల్యూర్ గురించి చాలా భయపడడం. నాకు ఎక్కడ అపజయం వస్తుంది, నేను ఎక్కడ పడిపోతాను అనే భయంతో కొత్త అవకాశాలని వాడుకోకపోవడం, మంచి అవకాశాలని చేజిక్కించుకోవడం, ఇలాంటిది కోల్పోవడం, చే చేజిక్కించుకోలేకపోవడం, ఇలాంటివి మనం కొన్ని లక్షణాలుగా చెప్పుకోవచ్చు.
ఈ స్కార్సిటీ mindset వల్ల కలిగే నష్టాలు ఏ విధంగా ఉంటాయి?
Very important question. Scarcity mindset వల్ల మనకి చాలానే నష్టాలు కలుగుతాయి. మొదటిగా మనం చెప్పుకోవాల్సింది ఆందోళన, ఒత్తిడి. నాకు లేదు, నాకు సరిపోదు, నేను ఎందుకు పనికిరాను, నాకెవరు సహాయం చేయరు, నాకు అవకాశాలు రావు అనే ఆందోళనతో ఎక్కువగా భయపడడం. ఇలా ఆలోచించినప్పుడు బ్రెయిన్ సర్వైవల్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. దానివలన స్ట్రెస్ హార్మోన్స్ని అతిగా రిలీజ్ చేస్తుంది. దానివలన శారీరక ఇబ్బంది, మానసిక ఒత్తిడి అనేది పెరుగుతుంది మొదటిగా. రెండోదిగా చెప్పుకోవాలంటే పోర్ డెసిషన్ మేకింగ్, నిర్ణయాలని చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం లేదా సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం. ఉదాహరణకి చెప్పాలి అంటే డబ్బు ఖర్చు అయిపోతుందేమో అనే భయంతో చీప్ ప్రోడక్ట్స్ కొనడం, అవి ఎక్కువ కాలం పనిచేయక అవి పాడైపోతే మళ్ళీ అవే ప్రోడక్ట్స్ కొనడం.
కొనడం.
అంటే నేను ఇక్కడ చెప్పట్లేదు కాస్ట్లీ ప్రోడక్ట్స్ కొనాలి, ఎక్స్పెన్సివ్ ప్రోడక్ట్స్ కొనాలి అన్నది కాదు. ఏంటంటే మనం పెట్టే డబ్బుకి అది వర్తా కాదా, తక్కువకు వస్తుందని ఏది పడితే అది తీసుకోవడం కన్నా అది వర్తా కాదా అని ఆలోచించాలి. ఆ ఆలోచన లేకుండా ఏది పడితే అది కొనేయడం రెండోది. మూడోదిగా ఇన్సెక్యూరిటీ, ఎదుటి వాళ్ళతో మనల్ని మనం పోల్చుకోవడం, వాళ్ళకుందే నాకు లేదే అనే దృక్పథం ఈ స్కార్సిటీ మైండ్ సెట్లో చాలా మనం చూడొచ్చు. నేను ఒక టీనేజ్ అమ్మాయితో మాట్లాడుతుండగా అమ్మాయి నాతో చెప్తుంది, అక్క మా అమ్మ ఎవరైనా బాగుంటే మంచిగా డ్రెస్అప్ అయితే మా అమ్మకి నచ్చదు అని. నేను అన్నాను, అమ్మ నీ నువ్వు కూడా రెడీ అయితే మీ మమ్మీకి నచ్చదా అంటే తనేమందంటే, మా ఫ్యామిలీలో నలుగురు ఉన్నాం, మా నలుగురు రెడీ అయితే కాకుండా ఇంకెవ్వరైనా ఏదైనా బాగున్నా బాగా డ్రెస్అప్ అయినా మా మమ్మీకి నచ్చదు. చివరికి మా అత్త వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు రెడీ అయినా కూడా మా అమ్మకి నచ్చదు అని. నేను అడిగాను, అమ్మ నీకెలా తెలుసు, మీ మమ్మీ చెప్పారా నచ్చదని అంటే, లేదక్క నాకు కనిపిస్తుంది, తన ఫేస్లోనే కనిపించేస్తుంది. వెంటనే తను మొహం మార్చేయడం లేదా కోపంగా చిరాకుగా ఆ కోపం మా మీద చూపించేయడం, ఇవన్నీ కూడా నేను చూడగలనక్క అని తను చెప్పింది. సో అలా మేము మాట్లాడుకుంటున్నప్పుడు తను ఎలా వాళ్ళ అమ్మ ప్రవర్తనను బట్టి ప్రభావితం అవుతుంది అని తను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చిందనమాట. సో దీన్ని బట్టి ఏంటంటే మన ఇన్సెక్యూరిటీస్ అనేవి మన కుటుంబంపై, ముఖ్యంగా పిల్లలపై ప్రభావం చూపిస్తాయి.
Okay.
మనల్ని చూస్తూ నేర్చుకునే బిడ్డలు ఏం నేర్చుకుంటున్నారు, మనం ఏం నేర్పిస్తున్నాం? మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈ మైండ్ సెట్స్ అనేవి నేర్చుకున్న దాన్ని బట్టి, మనం తెలుసుకున్న దాన్ని బట్టి ఏర్పడతాయి,
మోస్ట్లీ పేరెంట్స్ని బట్టి ఇంపాక్ట్ ఉంటుంది పిల్లలపైన.
ఇంపాక్ట్ ఉంటుంది. కాబట్టి మన మైండ్ సెట్స్, మన పేరెంట్స్ మన పేరెంట్స్ mindset మన బిడ్డల్ని ఎలా ఇంపాక్ట్ చేస్తుంది అన్నది కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. నాలుగవదిగా చూసుకుంటే రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్. ఈ స్కార్సిటీ mindset ఉన్న వాళ్ళకి రిలేషన్షిప్ ఒత్తిళ్ళు, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ జెలసీ, ఎదుటి వాళ్ళు బాగుంటే చూడలేకపోవడం, జెలస్గా ఫీల్ అవ్వడం, ఈర్ష్య, అసూయ ఇలాంటివి ఉన్నప్పుడు మనం ఎదుటి వాళ్ళతో అంత క్లోజ్గా ఉండలేం. అయితే నేను కొంతకాలం క్రితం ఒక కౌన్సిలింగ్ స్కూల్లో టీచ్ చేస్తున్నప్పుడు ఆ కౌన్సిలింగ్ స్టూడెంట్ నాతో ఏం చెప్తుందంటే, హరిణి, నా సక్సెస్ని నేను ఎవరితోనూ షేర్ చేసుకోను, ముఖ్యంగా నా ఫ్రెండ్స్తో నేను షేర్ చేసుకోను. గతంలో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ జలసి నేను చూసినప్పుడు చాలా గాయపడ్డాను. కాబట్టి ఆ తర్వాత నుంచి నేను షేర్ చేసుకోవాలంటే నాకు కొంచెం భయం వస్తుంది, నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అని. ఈ స్టూడెంట్ మన దేశం అమ్మాయి కాదు, ఇతర దేశం అమ్మాయి.
ఓకే.
సో ఏ దేశంలో అయినప్పటికీ ఈ జలసి అనేది మనలో ఉన్న, ఇతరుల్లో ఉన్న మనం క్లియర్గా చూడగలుగుతాం. ఎందుకు అంటే ఇమోషన్స్ అనేవి ఎదుటి వాళ్ళకి అర్థమైపోతాయి. నాన్ వర్బల్ కమ్యూనికేషన్ అంటాం కదా, eye contact, body language, attitude లేదా మన అటెన్షన్ స్పాన్, ఇవన్నీ కమ్యూనికేట్ అవుతాయి.
okay. అవును.
ఆలోచనని అర్థం చేసుకోవడానికి టైం పట్టచ్చు, కానీ ఇమోషన్స్ అర్థం చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదని మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే సెర్టైన్ ఇమోషన్స్ సెర్టైన్ బాడీ లాంగ్వేజెస్ని ట్రిగర్ చేస్తాయి.
Like without a word.
Without ఆ వర్డ్స్, గెస్చర్స్, పోస్చర్స్ అనేది నాన్ వర్బల్ కమ్యూనికేషన్ చేస్తాయి.
Okay.
దాన్ని బట్టి ఎదుటి వాళ్ళకి మనం జెలస్గా ఫీల్ అవుతున్నామా, కాంపిటేటివ్గా ఫీల్ అవుతున్నామా అన్నది అర్థమవుతుంది.
Okay.
దాని వలన రిలేషన్షిప్స్ అనేవి దెబ్బతినే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
Okay.
ఇంకొకటిగా మనం చెప్పుకోవాల్సి వస్తే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఓవర్ సేవింగ్ అండర్ లివింగ్ అంటారు.
ఇది ఒక సైకలాజికల్ ప్యాటర్న్. ఓవర్ సేవింగ్ అంటే అతిగా దాచుకోవడం, అండర్ లివింగ్ ఉన్న మనకున్న మనకి కావలసినవి మనం పట్టించుకోకుండా, ఇప్పుడు అవసరమైన వాటిని మనం చూసుకోకుండా అతిగా దాచుకోవడం. ఇక్కడ ఎలా ఉంటుందంటే మంచి ఫుడ్ తినలేకపోవడం, బట్టలు చినిగిపోతున్నా సరే కొత్త బట్టలు నాకు అక్కర్లేదు అనుకోవడం, లేదా ఆరోగ్యంపై సరిగ్గా శ్రద్ధ పెట్టలేకపోవడం, రేపటి అవసరాల కోసం ఆలోచిస్తూ ఈరోజు అవసరాలని నిర్లక్ష్యం చేయడం. డబ్బు దాచుకోవడం తప్పు కాదు. ఈరోజు అవసరాలు మనం తీరిన తర్వాత రేపటి అవసరాల కోసం మిగిలింది మనం పొదుపుగా జాగ్రత్తగా దాచుకోవడంలో తప్పు లేదు. కానీ ఇక్కడ ఎలా ఉంటుందంటే ఈరోజు అవసరాలని పట్టించుకోకుండా రేపు నాకు అవసరం వస్తుంది అనే ఆలోచనతో ఈరోజు అవసరాలని పట్టించుకోకుండా అతిగా డబ్బు దాచుకోవడం, ముందు జాగ్రత్త.
ముందు జాగ్రత్తగా.
అది ముందు జాగ్రత్త అది ముందు జాగ్రత్త కూడా కాదు. ఎందుకంటే ఈ రోజున్న జాగ్రత్తలు తీసుకోకుండా రేపటి కోసం డబ్బులు దాచుకోవడం అది కుటుంబంలో చాలా సమస్యల్ని తెచ్చిపెడుతుంది. నేను ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్లో ఉన్నప్పుడు ఒక హస్బెండ్ అండ్ వైఫ్ మాట్లాడుతున్నారు. అప్పుడు వైఫ్ చెప్తున్నారు, మేడం నా హస్బెండ్ మాకు కావలసిన బేసిక్ నీడ్స్ కూడా కొనరు, ప్రతిదీ ఇప్పుడు వద్దులే ఇప్పుడు అక్కర్లేదులే అని అన్ని డబ్బులు దాచుకుంటారు. దానివల్ల నేను నా బిడ్డలు చాలా చిన్నతనంగా అనిపిస్తుంది, మాకు కావలసింది కూడా మాకు ఇవ్వడం లేదు, అలా డబ్బులు దాచుకుంటున్నారు అని తను చాలా బాధపడ్డది. సో దీన్ని బట్టి మనం చూసుకుంటే ఈ ఓవర్ సేవింగ్, అండర్ లివింగ్ వలన ఫ్యామిలీలో చాలా సమస్యలు వస్తాయి, ఆరోగ్యపరంగా కూడా చాలా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
సో ఇవన్నీ కొన్ని నష్టాలుగా మనం చెప్పుకోవచ్చు, కొన్ని ముఖ్యమైన నష్టాలుగా. కానీ దీనివలన ఈ స్కార్సిటీ mindset వలన చాలానే నష్టాలు ఉంటాయి.
ఓకే అసలు మైండ్ సెట్ను మార్చగలమంటారా?
మైండ్ సెట్ని మార్చగలమా అంటే it's an interesting question. అంత త్వరగా mindset మారడం కష్టం. అంటే mindset ఈజీగా మారడం అనేది సాధ్యం కాదు. కానీ ఇది అసాధ్యమైతే ఖచ్చితంగా కాదు, ఇది సాధ్యమే. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈ mindset అనేది మనం చూసిన దాన్ని బట్టి, నమ్మేదాన్ని బట్టి, నేర్చుకున్న దాన్ని బట్టి ఏర్పడుతుంది. కాబట్టి మనం నేర్చుకున్నది సరిచేసి కొత్తది నేర్చుకోవాల్సి ఉంటుంది. అంటే మనం చెప్తాం కదా, అన్లర్న్ అండ్ రీలర్న్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పావని, మన బ్రెయిన్కి మార్పు అనేది సాధ్యం. దాన్నే మనం న్యూరోప్లాస్టిసిటీ అని అంటాం. దాని కారణంగా మనం మైండ్ సెట్స్ని మార్చగలుగుతాం. దానికి మనకి కాన్స్టెంట్ ఎఫర్ట్ కావాలి, కాన్షియస్ ఎఫర్ట్ కావాలి. దాని ద్వారా మైండ్ సెట్స్ని మనం రీ రీప్లేస్ చేయగలం.
ఓకే.
ఈ స్కార్సిటీ మైండ్ సెట్ను అబండెంట్ మైండ్ సెట్గా మనం మార్చగలమంటారా?
ఖచ్చితంగా మనం ఈ స్కార్సిటీ మైండ్ సెట్ని అబండెంట్ మైండ్ సెట్గా రీప్లేస్ చేయగలం. దానికి ముఖ్యంగా మనకి కావాల్సింది అవగాహన. అసలు మైండ్ సెట్స్ అంటే ఏంటి, మనం మైండ్ సెట్స్ని ఎలా అర్థం చేసుకుంటున్నాం, అంతేకాకుండా మనం ఏ mindset కలిగి ఉన్నాం అన్నది కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. రెండోదిగా చూసుకుంటే నెగటివ్ థాట్స్, నేను ఎందుకు పనికిరాను, నేనేం చేయలేను, నాకెవరూ సహాయం చేయరు, ఇలాంటి నెగటివ్ థాట్స్ వచ్చినప్పుడు మనకి మనం చెప్పుకోవాలి, నేను నేర్చుకుంటాను, నేను ఖచ్చితంగా నేర్చుకొని ఎదుగుతాను, నాకు అవకాశాలు వస్తున్నాయి, నాకు అవకాశాలు ఉన్నాయని ఆ నెగటివ్ థాట్ మీద మనం వర్క్ చేసి పాజిటివ్ థాట్గా మనం దాన్ని రీప్లేస్ చేయాలి. మూడోదిగా గ్రాటిట్యూడ్ జర్నల్ మెయింటైన్ చేయాలి. అంటే పొద్దున్నే నిద్ర లేచాక లేదా రాత్రి పడుకునే ముందు మూడు విషయాలు దేనికోసమైతే మనం కృతజ్ఞత కలిగి ఉన్నామో, దేని గురించి అయితే మనం గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నామో వాటిని రాసుకోవడం వలన నాకు ఇది లేదు అనే ఆలోచనని వదిలేసి నా దగ్గర ఏమి ఉంది అని చూడడం మొదలు పెడతాం. దాని వలన కూడా గ్రాటిట్యూడ్ mindset అనేది డెవలప్ అవుతుంది. తర్వాతగా మనం చెప్పుకోవాల్సి వస్తే చిన్న చిన్న విజయాల్ని మనం సాధించాలి. అంటే స్మాల్ గోల్స్ మనం సెట్ చేసుకోవాలి. ఆ గోల్స్ని అచీవ్ చేసినప్పుడు మనలో self confidence అనేది పెరుగుతుంది. నేను సాధించగలను, నాకు వచ్చు, నేను కూడా పైకి రాగలను అనే ఒక self confidence అనేది డెవలప్ అవుతుంది. తర్వాత మనం చూసుకుంటే ఇవ్వడం మనం నేర్చుకోవాలి, పంచుకోవడం మనం నేర్చుకోవాలి. ఉన్న కొంచెంలోనే మనం పంచుకోవడం అనేది లేకపోతే ఇవ్వడం అనేది ఒక డిసిప్లిన్ లాగా పెట్టుకోవాలి. మనం మన టైం ఇవ్వచ్చు, లేదా మంచి సలహాలు ఇవ్వచ్చు, సహాయం చేయొచ్చు, చిన్న చిన్న సహాయాలు కూడా చేయొచ్చు. దాని వలన నాకు లేదు అనే భయం అనేది తగ్గి నాకున్నది నేను పంచుకోగలుగుతున్నాను అనే సంతృప్తి పెరిగి అబండెంట్ mindset అనేది డెవలప్ అవుతుంది. తర్వాత మనకి లెర్నింగ్ చాలా చాలా important. New learning, new growth అనేది కూడా అబండెంట్ మైండ్ సెట్కి సహాయపడుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా God is an abundant God. దేవుడిలో సమృద్ధి ఉంది, ఆయన సమృద్ధి ఇస్తాడు మనకి అని నమ్మకం ఉన్నప్పుడు ఈ అబండెంట్ mindset అనేది చాలా క్విక్గా డెవలప్ అవుతుంది. కాబట్టి చిన్న చిన్న మార్పులు మనం చేసుకున్నప్పుడు పెద్దగా మార్పు అనేది over a period of time చూడగలం. Mindset over a period of time మారడం చూడగలం. కానీ దానికి డైలీ సాధన చాలా అవసరం.
స్టూడెంట్స్ పైన ఈ స్కర్సిటీ mindset అనేది నెగిటివ్ ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది?
స్టూడెంట్స్ పైన నెగెటివ్ ఇంపాక్ట్ ఈ స్కార్సిటీ వ mindset వలన ఎలా ఉంటుంది అంటే, మొదటిగా భయం. ఫెయిల్ అయిపోతానేమో అని భయం. ఆ భయంతో అస్సలు చదవక చదవకపోవడం. తర్వాత ఆహ్, నేను నాకు రాదు, నేను నేర్చుకోలేను అని లో self confidence కలిగి ఉండడం. ఇతరులతో కంపేర్ చేసుకోవడం, వాళ్ళ మార్క్స్‌ని, వాళ్ళ ఆహ్, గ్రేడ్స్‌ని చూసి అసూయ పడడం. ఎలాగో చదివినా నాకు అర్థం కాదు కదా అని ప్రొకాస్టినేట్ చేయడం. లాస్ట్ మినిట్ వరకు చదవకుండా లాస్ట్ మినిట్‌లో చదవడం. తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, చీటింగ్ చేయడం. మానసిక ఒత్తిడి గుండా వెళ్ళడం. సరిగ్గా తినలేకపోవడం, సరిగ్గా నిద్ర లేకపోవడం, శారీరక సమస్యలు ఇటువంటివి చాలా వచ్చే అవకాశాలున్నాయి. దీని వలన చదువు ముందుకు వెళ్ళకుండా ఆ ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. శాంతి కూడా కోల్పోతారు.
యా మ్యామ్, అసలు ఈ స్కర్సిటీ మైండ్ సెట్లో ఎక్కువగా ఎవరిలో చూడగలం మనం?
ఎక్కువగా మనం ఎవరిలో చూడగలం అంటే, మనం దీన్ని విద్యార్థుల్లో చూడగలం, ఉద్యోగస్తుల్లో చూడగలం, వ్యాపారస్తుల్లో చూడగలం, పెద్దల్లో చూడగలం, ఈవెన్ పిల్లల్లో కూడా చూడగలం. ఆహ్, zero to six years age వరకు ఈ ఆహ్, బిలీఫ్ సిస్టమ్ అనేది డెవలప్ అవ్వడానికి ఒక పునాది. సిక్స్ టు ట్వెల్వ్ ఇయర్స్ మనం చూసుకుంటే ఈ బిలీఫ్ సిస్టమ్ బలపడడానికి ఎంతగానో ఆహ్, సహాయపడే ఒక సమయం అన్నమాట. సో టెన్ ఇయర్స్ అబవ్ ఉన్న వారిలో ఎవరిలో అయినా మనం ఈ స్కార్సిటీ mindset అనేది చూడొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎలా పెరుగుతున్నారు, ఎక్కడ నేర్చుకుంటున్నారు అనే దానిని బట్టి కూడా వాళ్ళ mindset రూపొందించబడుతుంది. కాబట్టి పది సంవత్సరాలు దాటిన వారు, పది సంవత్సరాలు పైబడిన వారిలో మనం స్కార్సిటీ mindset చూడొచ్చు.
సో ఈ అబండెంట్ mindset వల్ల యూజెస్ ఏ విధంగా ఉంటాయి?
అబండెంట్ mindset వలన ధైర్యం ఉంటుంది, భయం పోతుంది. ఆహ్, నాకున్నది నాకు సరిపోతుంది అనే ఒక ఆలోచన వలన సాటిస్ఫాక్షన్, కంటెంట్మెంట్ అనేది పెరుగుతుంది. మంచి డెసిషన్స్ తీసుకోగలుగుతాం. పది మందితో మనం చాలా సంతోషంగా ఉండగలుగుతాం. ఎవరైనా ఏదైనా సాధిస్తే ఆ సక్సెస్ని చూసి ఈర్ష్య పడకుండా, వాళ్ళు సక్సెస్ని పొందుకున్నారంటే అలాంటి రిసోర్సెస్, ఆపర్చునిటీస్ నాకు ఉన్నాయి, నేను కూడా సక్సెస్ని పొందుకోగలను అనే ఒక మోటివేషన్ ధోరణితో ముందుకెళ్ళడం, ఛాలెంజెస్ని ఫేస్ చేయడం, నిరుత్సాహాన్ని అధిగమించడం, మంచి సోషల్ రిలేషన్షిప్ కలిగి ఒక హెల్దీ లైఫ్ స్టైల్ కలిగి ఉండడానికి ఎంతగానో దోహదపడుతుంది.
Okay ma'am, yeah, thank you so much ma'am. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశారు. Thank you so much.
Thank you.
So ఇది ఇవాల్టి మనోనేత్రం ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching Y K News, తెలుగువారి గుండె చప్పుడు.